Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన ఆశీర్వాదములు మీ పైన మెండుగా దేవదేవుడు కుమ్మరించునుగాక, ఆయన ఆశీర్వాదములు విడుదల చేయునుగాక. పునరుద్ధాన దినంలో ప్రియులారా, ఆ ప్రభు సన్నిధికి వెళ్ళి ఆ దేవదేవుని ఆరాధించండి. తప్పనిసరిగా ప్రభు సన్నిధిలో దేవుని ఆరాధించాలి. ఆ ప్రభువును ఆరాధించడంలోనే మనకు ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, సంతోషం ఉంది, సమాధానం ఉంది. దేవుని సన్నిధిలో సంతోష సమాధానములు నిలయమై ఉన్నాయి ప్రియులారా. ఆశీర్వాదాలకు నిలయం ప్రభు సన్నిధి. కావున పరలోకాశీర్వాదాలు పొందాలంటే దేవదేవుని సన్నిధికి తప్పనిసరిగా రావాలి. ఆ ప్రభు సన్నిధికి వచ్చి ఆయన్ను ఆరాధిస్తూ ఉంటే, ఆయన ఘనపరుస్తూ ఉంటే మనకెంతో ఆనందము, సంతోషము, ఆశీర్వాదము కలుగుతోంది. కావున ప్రియులారా, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ దినము తప్పనిసరిగా దేవుని సన్నిధికి వెళ్ళి ఆ దేవదేవుని ఆరాధించాలని, ఆయన్ని స్తుతించాలని, ఆయన కృపను మీరు పొందాలని మీకు విన్నవించుకుంటూ ఉన్నాను. హల్లెలూయా. ముఖ్యంగా పర పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక ధారావాహిక, ఆత్మీయ ధారావాహికను పరిశుద్ధాత్మ దేవుడు ఈ సంవత్సరం జనవరి నుండి మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు ఐదవ ఐదవ వచనంలోకి వచ్చాం. ఒకటవ అధ్యాయము ఐదవ వచనం. యెరూషలేము కుమార్తెలారా, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను. కేదారు వారి గుడారముల వలెను, సొలొమోను నగరు తెరల వలెను నేను సౌందర్యవంతురాలను.
అని యెరూషలేము కుమార్తెలతో తన యొక్క ఆత్మీయ సౌందర్యం గురించి ఇక్కడ షులుమితి చెప్తోంది కదా. ప్రియులారా, ఈ సౌందర్యము అనేది శరీర సౌ సౌందర్యము, ఆత్మీయ సౌందర్యం అని నిన్న దినం కొంతవరకు ఆత్మదేవుడు మనతో మాట్లాడారు. శరీర సౌందర్యం బైబిల్ గ్రంథంలో శారీరకంగా సౌందర్యవంతులు అయిన కొంతమంది స్త్రీలు పురుషులు కలరు కదా. అబ్రహాము గారి యొక్క భార్య శారమ్మ, రిబ్కా, అలాగే రాహేలు, అలాగే ఎస్తేరు, వీరందరి గురించి వచ్చిన ఆధారంగా కొంతవరకు మనం వారి సౌందర్యం ప్రస్తావించబడింది. యోబు కుమార్తెలు, అలాగే దావీదు మహారాజు, అసలు ఇజ్రాయిలీలు అబ్షాలోము అంతటి వాడు ఎవరు ఏ అంద ఎవరు కూడా అంత అందగాడు ఎవరు లేరు అని ఒకటో సమూయేలు గ్రంథం పద్నాలుగు ఇరవై ఐదులో రాయబడి ఉంది. సౌలు సౌలు కూడా ఎత్తరి, చాలా అందగాడు. ఈ విధంగా ప్రియులారా యోసేపు కూడా చూడచక్కని వాడు. ఈ విధంగా కొంతమంది శరీర సౌందర్యాలను మనం నిన్నటి దినం చెప్పుకున్నాం. ప్రియులారా, ఈ మనం చెప్పుకున్న వీరిలో ఆత్మీయ సౌందర్యం చాలా ఎక్కువ ఉంది. ఆత్మీయ సౌందర్యం చాలా ఎక్కువ ఉంది. వీరు ఆత్మీయ సౌందర్యం కలిగిన వారు కూడా. నీ మనస్సు నెమ్మదిగా ఉంటే, నీ మనసులో సంతోషం ఉంటే, నీ మనసులో ఆనందం ఉంటే నీ ముఖం తేజస్సుగా కనిపిస్తుంది. నీ ముఖంలో అందము ద్విగుణీకృ ద్విగుణీకృతం అవుతుంది. నీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. మనసులో దిగులు, వేదన, బాధలు ఉంటే అనారోగ్యానికి పాలవుతారు. మీ ఎముకలు కుళ్ళు వస్తుంది. చాలా బాధాకరమైన విషయం.
కావున మనసు ప్రశాంతంగా, మనసు ఆనందంగా, దేవుని ఆత్మ పొంది నిర్మలంగా ఉంటూ ఉన్నప్పుడు మనము ఆశీర్వాదకరమైన జీవితాలను అనుభవించగలం. కావున ప్రియులారా, ఈ శరీర సౌందర్యము వ్యర్థము అని బైబిల్ చెప్తోంది. శరీర సౌందర్యం కలిగిన వారిని నిన్న గురించి చెప్పుకున్నాం. ఈ శరీర సౌందర్యము వ్యర్థము. సంకీర్తన ముప్పై తొమ్మిది పదకొ పదకొండవ చరణంలో, దోషములన్నిటినీ బట్టి నీవు మనుష్యులను దోషములన్నిటినీ బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించున్నప్పుడు చెమట కొట్టిన వస్త్రం వలె నీవు వారి అందమును చెడగొట్టేదవు. ఇప్పుడు వస్త్రానికి చెమట కొడితే ఎలా ఉంటుంది? చెమటలు కొట్టిన వస్త్రం అలా చెడగొడతావు ప్రభువా వారి యొక్క అందాన్ని అని చెప్తున్నాడు. ఎవరిని? దోషులను, పాపులను. అలాగే కీర్తనాకారుడు దావీదయ్యే ఒక మాట అంటాడండి నలభై తొమ్మిది పద్నాలుగో చరణంలో, వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములో క్షయమైపోవును. ఎవరి స్వరూపములు? ఏమండి? భక్తిహీనుని స్వరూపములు. భక్తిహీనుని స్వరూపములు నివాసము లేనివై పాతాళంలో క్షయమైపోతాయి అంటాడు సంకీర్తన. అలాగే జ్ఞాని అయిన సొలొమోను గారు అసలు ఈ సుందరమైన స్త్రీని గురించి బహు చక్కగా వివరిస్తాడు. శరీర సౌందర్యం ఉంది, ఆత్మీయ సౌందర్యం లేదు, వివేకం లేదు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, వివేకము లేని సుందరి స్త్రీ పంది ముక్కున నున్న బంగారు కమ్మె వంటిది అంటాడు. పంది ముక్కునున్న బంగారు కమ్మె వంటిది వివేకం లేని సుందర స్త్రీ. వివేకం కలిగి జీవించాలి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం ముప్పై ఒకటి ముప్పైలో అదే సల్మాన్ మహారాజు గారి అందం గురించి చెప్తాడు. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. హల్లెలూయా. ఎందుకంటే స్త్రీల గురించే ఎక్కువగా ఈ అందాన్ని గురించి చెప్తున్నారంటే, ఆయన స్త్రీలు సౌందర్యాన్ని ప్రేమించేవారు సహజంగా. కాబట్టి అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, ఈ రెండు పనికిరావు. యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. కావున ప్రియ తల్లులారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. లోక సంబంధమైన సౌందర్యాన్ని కోరుకోకండి, ఆత్మీయ సౌందర్యాన్ని కోరుకోండి. చిమట చిమట కొట్టిన గుడ్డ వలె అయిపోతుంది నీ సౌందర్యం ఒక ఏజ్ వచ్చిన తర్వాత. చాలామంది అందాన్ని చూసుకొని మోసపోతూ ఉంటారు. ఈ దినాల్లో మగపిల్లలు కూడా ఫ్యాషనైజ్డ్, అమ్మాయిల కంటే అబ్బాయిలే ఇప్పుడు శరీరాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. అంటే శరీర సౌందర్యాన్ని తెగ మురిసిపోతూ ఉన్నారు, కొద్ది కాలానికి కలిసిపోతారు. ప్రపంచ సుందరి ప్రోగ్రామ్స్ జరిగాయి. ఇండియా ఇండియాలో సౌందర్యవంతురాలు. సరేలేండి, నేను ఎవరిని విమర్శించడం లేదు. దేవుని గ్రంథంలో ఏమైతే రాయబడి ఉందో దాన్ని నేను చెప్తున్నాను. అందము మోసకరము, సౌందర్యం వ్యర్థమండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు, నువ్వు కొనియాడబడతావు. హల్లెలూయా. చివరిగా తాగుబోతులకు ఎఫ్రాయిమి ఎఫ్రాయిమీలు అతిశయ కిరీటమునకు శ్రమ, వాడిపోవుచున్న పుష్పము వంటి వారి సుందర భూషణమునకు శ్రమ. పుష్పం వాడిపోద్ది, పుష్పం వికసించి ఉన్నప్పుడు ఎంత అందంగా ఉంటుంది. సుందర భూషణము.
వారికి శ్రమ కలుగుతోంది ఎఫ్రామీ ఎఫ్రాయిమీలకు. యెషయా గారు ప్రవచిస్తారు ఇరవై ఎనిమిది ఒకటిలో. కావున ప్రియ దేవుని బిడ్డలారా, శరీర సౌందర్యము వ్యర్థము, ఆత్మీయ సౌందర్యాన్ని కోరుకుంటూ ఆత్మీయంగా సౌందర్యవంతుల మగుదుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. స్తోత్రం. ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ పునరుద్ధాన దినములో మేమందరం మీ పాద సన్నిధిలో కనబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి పరలోక ఆశీర్వాదాలు పొందే కృప దయచేయండి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా అదేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.